స్వాగతం కూడా నా యొక్క నమస్కారములు గత వారం రోజుల నుంచి మన ఆధోని నగరంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కొన్ని విషయాల మీద విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటా ఉన్నారు నిన్న జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయి ప్రసాద్ చెప్పినటువంటి ప్రెస్ మీట్ మీద ఒక విషయం ఆయన మాట్లాడితే మాట్లాడితే ఎన్నైనా ఆరోపణలు చేయొచ్చు కాక ఆయన పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆదంలో అనేక విషయాల మీద ఆయన అవగాహన ఉండొచ్చు రాజకీయంగా విమర్శించే హక్కు ఆయన పొంది కానీ నిన్న జరిగినటువంటి టోటల్ ఎపిసోడ్లో అత్యంత వైభవంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఐదవ తేదీన విజయవాడ గన్నవరం దగ్గర జరిగినటువంటి ఐదవ శంకరరావు మీద ఆయన మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు నేను నచ్చలేను ఎందుకంటానంటే ఆయన నచ్చలేదు ఆ యొక్క సభ అత్యంత దిగ్విజయంగా సభ సక్సెస్ అయింది అనుకున్న దానికంటే హిందువుల చైతన్యమై ఆ సభకు తరలి రావడం జరిగింది సాయిప్రసాద్ సార్ అన్న మీకు ఆ సభ సక్సెస్ కావడం నచ్చలేదా హిందువుల సమస్యల మీద వారు గలమెత్తడానికి అక్కడ వచ్చినటువంటి సందర్భం మీకు నచ్చలేదా మీ వెనక ఉన్న వాళ్ళకి సరిపోలేదా లేదా మీ నాయకుడైనటువంటి క్రైస్తవుడు అయినటువంటి జగన్మోహన్కి నచ్చలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా అంతేకాదు ఆ సభ జరిగిన తీరు చూసింటారు మీరు కూడా మరి మీరు చూసింటారో విన్నారో నాకైతే తెలియదు ఒక బిర్యానీ పొట్లం లేదు ఒక మందు బాటిల్ లేదు ఎటువంటి స్వతహగా అందరూ వచ్చినటువంటి సభ గురించి మీరు మాట్లాడే ముందు కనీసం తెలుసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుసుకునే మాట్లాడారు కానీ అరకూర సమాజంతో మాట్లాడడం మాకు నచ్చలేదు ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మన ఎమ్మెల్యే గారి మీద మీరు ఏమంటున్నారు ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళారు ఒక వీడియో తీసి చూపించేసి ఆయన ఏదో పబ్బం కడుక్కుంటున్నారని మీరు అన్నటువంటి విషయాన్ని ఈరోజు హిందువులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు అయ్యా ఎమ్మెల్యే ఎవరైనా కానీ మొదట హిందువు తర్వాత ఆ సభలో అక్కడ వెళ్ళి పెద్ద మనుషులు చెప్పినటువంటి కార్యాన్ని పూర్తి చేస్తా ఉన్నాడు అక్కడ అత్యంత బాధకర విషయం ఏమంటే ఆయన చెప్పినాడు స్వామీజులందరూ కూర్చున్నాడు ఆయన కింద కూర్చున్నాడు అని చెప్పి దీని గురించి కూడా మీరు క్లారిటీ తీసుకోవాలా ఈరోజు సభ విశ్వంధు పరిషత్ జరుగుతున్న సందర్భంలో అనేకులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ సభ కోసం పనిచేశారు అనేక మంది అంత ఈజీగా సక్సెస్ కాలేదు కానీ ఇతరుల లాగా మేము స్టేజ్ మీద పని పనిచేసినాం కదా స్టేజ్ మధ్యలో కూర్చోవాలా స్టేజ్లో మాట్లాడాలా కనపడేటటువంటి స్వభావం భారతీయ జనతా పార్టీలో ఉండదు వీళ్ళు అక్కడ ఉంటే మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధేశ్వరి గారు కిందనే కూర్చున్నారు శ్రీనివాస వర్మ గారు సెంట్రల్ మినిస్టర్ ఎంపీ కిందనే కూర్చున్నారు సాక్షాత్ మన రాయలసీమకు సంబంధించిన సత్యకుమారు రాష్ట్ర మంత్రి అయిన ఆయన కిందనే కూర్చున్నారు మా దాంట్లో పని చేయడమే కానీ దాని బాధ్యతగా మనం మెలుగుతాం కానీ అధికారాన్ని మేము పైన కూర్చోవాలా ఇంకొక చిన్న విషయంలో చాలా ఘోరంగా మాట్లాడారు ఏ విషయం అంటే స్వామీజీలు పక్కన కూర్చోవాలంట మాకు అంత అవసరం లేదు స్వామీజీలు కాళ్ళ కింద కూర్చుంటేనే మాకు సౌభాగ్యం మేము అలా భావిస్తాం స్వామీజీల పక్కన మీరు కూర్చుని ఉంటే మా పక్కన చేయాలి మేము ఎప్పుడు కూర్చోం స్వామీజులు కాళ్ళ కింద కూర్చుంటేనే మరి ఒక పెద్ద వరం ఉన్నట్టు వారి మాకు అది మీరు ఆయన పక్కన కూర్చోమంటే మీరు ఆ విధంగా ప్రవర్తిస్తుంటారేమో మాకు తెలియదు యావత్ హిందువులు అందరూ ఈ విషయం మీద వ్యతిరేకిస్తారు నిన్న నుంచి మీరు కామెంట్లు కూడా చూస్తుండొచ్చు అంతేకాదు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా హైందవ శంకరరావు అనేటటువంటిది ఎందుకు మొదలైంది కూడా మీకు తెలుసు తిరుపతిలో జరిగిన లడ్డూ కల్తీ ద్వారా ప్రారంభమైనటువంటి ఒక ఆక్రోశాన్ని వెళ్ళిపోడానికి ఇందులు బయటకు వచ్చారు ఇది మీకు నచ్చలేదు మళ్ళీ మీ ఇందు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఉదయం నుంచి గుళ్ళు తిరుగుతారు గోపులాలు గోపురాలు తిరుగుతారు మీద అన్ని తిరుగుతారు మరి ఇటువంటి సభ మీకు నచ్చలేదా దీనికి మీరు సమాధానం చెప్పాలి ఇంకోటి హిందువుల గురించి మీరెందుకు చేస్తున్నారని అడిగారు అయ్యా అయోధ్య విషయంలో మీరు గుర్తు చేసుకోండి ఒకసారి సాక్షాత్ మా అధినాయకుడు ఎల్కే అడ్వాణి గారు రథయాత్ర చేపట్టారు ఏం గుడికి బీజేపీకి ఏం సంబంధం అంటే మా హక్కు అని మేము ప్రశ్నిస్తాం మేము అడుగుతా ఉన్నాం ఈరోజు జమ్మూ కాశ్మీర్ మా హిందువులని అక్కడి నుంచి బయట త్రోలేస్తే మాట్లాడింది బీజేపీనే ఏం ఇందులో బీజేపీని బీజేపీ ముందు ఎవరిని అడిగారా ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసి మళ్ళీ ఇందులో అక్కడ వచ్చి పునరావాసం పొందే విధంగా ప్రయత్నం చేస్తుంది బీజేపీ అంతేకాదు మన దగ్గర ఈ మధ్యన కరోనా వచ్చిన తర్వాత పండుగలకు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం గణేష్ పండుగ చేయని ఇచ్చేదే లేదన్నారు ఎవరు రోడ్ల మీద వచ్చారప్పుడు ఎస్ ఇందులో పాటు బీజేపీ కూడా వచ్చింది అంతేకాదు ఇక రెండు వేల పదకొండులో గలాట్లు జరిగినాయి ఎవరు అరెస్ట్ అయ్యారు అప్పుడు హిందువులు అరెస్ట్ అయ్యారు దాంట్లో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు ఎన్ని పండుగలు పబ్బాలకి ఏమన్నా హిందువులకి ప్రథమంగా నిలబడేది భారతీయ జనతా పార్టీనే మీరు దాన్ని ప్రశ్నించడం ఎంతో దురదృష్టకరం ముఖ్యంగా ఒక మాట నాడు ఆయన ఏదో వీడియో ఇలా ఎలా చూపించి అలా అలా చూపిస్తున్నాడని చెప్పి ఒక్కసారి నిన్నైనా మా సోషల్ మీడియా ఒక వీడియో రిలీజ్ చేసింది దానిలో స్పష్టంగా చూడండి ఒకసారి సభ జరుగుతున్నప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎక్కడ అక్కడ ఉంటుంది డీఏజీ వారితో పోలీసుతో కంట్రోల్ రూమ్లో ఉండి పర్యవేక్షిస్తా ఉన్నారు మొత్తం కూడా ఆయన ఎక్కడ చెప్పుకోలేదు నేను ఈ విధంగా చేస్తున్నా అని చెప్పి బాధ్యత అప్పగించారు ఈరోజు అనేక మంది మన చరిత్రలో చూస్తాం శ్రీరాముడు శ్రీలంకకు పోయినప్పుడు సారీ లంకకు పోయినప్పుడు వారితో వినిమించారు అనేక మంది దానికి సహాయ సహకరించారు ఉడతా కూడా దానికి తన ఇసుక రుణం తీసుకుంటూ దానిలో కలిపి నేను సహాయపడతా చెప్పి ఆ అందులో పోయినటువంటి సందర్భాన్ని ఇది అంతే ఇంకో విషయం హిందువులు ఏ కార్యక్రమం చేసుకున్నా దానికి ప్రజల యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి తను మన ధన అంటారు ఈ విషయాలు మీకు తెలుసలేదో ధనం అంటే మనసుతో ధన అంటే డబ్బు తర్వాత మనసు నువ్వు డైరెక్ట్ డైరెక్ట్గా వెళ్ళి అక్కడ పని కూడా చేయొచ్చు ఈ విధంగా హిందువులు నడుచుకుంటున్నారు కాబట్టి సభలు పని అన్ని జరుగుతూ ఉన్నాయి ఇవి అత్యంత వైభవంగా ఉత్తరప్రదేశ్లో కుంభమేళ నడుస్తూ ఉంది యువతను సహకరిస్తున్నారు అందరూ సహకరిస్తూ ఉన్నారు కాబట్టి సాయప్రదేశారా గుర్తుపెట్టుకో హిందువుల గురించి హిందువుల సభల గురించి జరిగినందుకు మీకు ఆక్రోషం ఉంది ఈ విధంగా హిందూ ద్రోణుల మేము పిలువబడతాం హిందువుల ఐక్యమై ఇక నిప్పినందుకు మీకు ఆక్రోషమా హిందువులందరూ సంఘటితమై సభ సక్సెస్ అయినందుకు ఆ కోపాన్ని మా ఎమ్మెల్యే గారు మీరు చూపిస్తున్నారా అని చెప్పి చూటు కడుపుతా ఉన్నా ఇప్పుడే కాదు ఆయన పక్కన ఉన్నటువంటి వారిని అడిగి అడిగి మరి చెప్తా ఉన్నాడు అది ఏం సభ ఏం సభ అని హైందవ శంకరావు సభ పలకడానికి కూడా కష్టంగా ఉంది ఆయనకి మళ్ళీ మైనార్టీలు ఓట్లు పోతాయనే లేకుంటే ముస్లిం సంతోష్టికరణ చేయాలనే మైనార్టీ సంతోష్టికరణ చేయాలని నాకు అర్థం కాలే ఇప్పుడన్నా మేల్కో ఆ సభ పూర్తిగా మా ఎమ్మెల్యే గారు దానికి సాయ సహకారాలు అందించారు నేను ఉండాలి చెప్పాను తను మన అనేక మంది మీకు ఆయన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ధన రూపంలో అడిగినట్టు విషయం తెలిసిన ఇంకోటి కూడా మీరు రాసుకోండి అనేక మంది ఇక్కడి నుంచి గా వెళ్ళి పనిచేసినటువంటి సందర్భం అది నీకు కనపడదు ఎందుకంటే ఆ విషయం ఎవరు చెప్పింటారు కాబట్టి అనేక మంది వాలంటీర్ ఇక్కడి నుంచి వెళ్ళారు వారం రోజులు అక్కడ ఉండి కష్టపడి పనిచేస్తారు అక్కడ కాబట్టి ఖబర్దార్ ఇంకొకసారి హిందువులకు సంబంధించిన విషయాల మీద మాట్లాడే ముందు తెలుసుకోండి మీరు దానికి ముందు చాలా విషయాలు మాట్లాడిన దాంట్లో పోను కానీ ఐదవ శంకరరావు సంబంధించిన విషయంలో మాత్రం హిందువుల మీద సంబంధించిన విషయాల మీద ఇంత జాగ్రత్తగా తెలుసుకొని మాట్లాడుకోండి విశ్వవింద పరిషత్ మీకేం సంబంధం అంటారు ఎస్ విశ్వవింద పరిషత్ జరిగే అనేక మంది అనేక కార్యక్రమంలో మేము పాల్గొంటాం స్టేజ్ వారిదైనా ముందు వాళ్ళన్నా పాల్గొనే హక్కు ఒక హిందూగా నాకు ఉంది మనకు ఉంది అది అంతేగాని విశ్వవిందరిసలు చేస్తున్నారు మీరు చేకూరు అనేటటువంటిది పూర్తిగా తప్పది కాబట్టి మరొకసారి మాట్లాడే ముందు విషయాల మీద అవగాహన చేసుకొని మాట్లాడండి ఇదే విధంగా మీరు కొనసాగినట్లయితే త్వరలో తీవ్రమైనటువంటి నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా మంచి ప్రశ్న నేను కూడా చందాలు వసూలు చేస్తా నేను కూడా వినాయక చవితికి కానీ దసరా కానీ జరగబోయే శివాజీ కూడా నేను చంద వసూలు చేస్తా నా పరిధిలో ఉన్నటువంటి నా శ్రేయభభిలాషులు కానీ నా సంబంధించినటువంటి మిత్రులు కానీ ఆ కార్యక్రమం సంబంధించిన ఉత్సవం ఉన్నవంతులు మాత్రమే ఇస్తారు మీ బలవంతం లేదే ఇవాళ ముందే చెప్తున్నా ప్రతి పండుగ ప్రతి కార్యక్రమం హిందువులు ప్రజల ద్వారా సేకరించడా చేస్తారు అధికార పార్టీ కానీ ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా తీసుకోబడదు దీంట్లో అది కూడా చెప్తా ఉన్నాం నేనే ఉన్న మొన్న దసరా జరిగింది అందరితో జెండా తీసుకున్నాం అంతేగాని తీసుకోవద్దని ఎక్కడ లేదు పోనీ బహిరంగ తీసుకున్నామే ఒక సభ జరగాలంటే ఖర్చు తప్పదు కదా కాబట్టి ఇది ఈ ఆరోపణ ఇది ఇది అసలు ఆయన చెప్తున్నారు కదా సభ సక్సెస్ కూడా ఆయనకి ఇష్టం లేదు ఎందుకు ఇక్కడ మనం ఆర్ట్స్ కాలేజ్ లో కార్యక్రమం చేసాం గుర్తుంది మీ అందరికీ మంచి మహాయజ్ఞం చేశాం కృష్ణ స్వామి గారు నిలబడ్డారు ఎవరు చేశారు ఆ కార్యక్రమం ఉంది ఎక్కడైనా బీజేపీ ఏమన్నా ప్రశ్నించిందా మంచి కార్యక్రమం జరుగుతా ఉంది ప్రజలందరూ సహకరించారు మేము సహకరించాం అర్థం జరుగుతుంది అంటే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది కాదు కదా ప్రజల ద్వారా జరిగేటటువంటి హిందూ కార్యక్రమాలు అక్కడ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వసూలు చేసినారు ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు వసూలు చేసినారని చెప్పేసి ఆయన ఆ రకంగా మాట్లాడాల్సి వచ్చింది ఆయన మీరు మరొకసారి క్లారిటీగా తీసుకోండి రెండు రకాలైనటువంటి అవసరాల కార్యక్రమం కోసం ఒకటి లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు హిందువులందరూ బయలుదేరడానికి వ్యవస్థ చేయాల్సినటువంటి కార్యక్రమం ఒకరు తీసుకున్నారు ఒకటి ఎమ్మెల్యే గారు అక్కడ విజయవాడలో ఉండి అక్కడ జరిగేటువంటి అనేక పెద్ద కార్యక్రమాల గురించి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని పనిచేశారు అక్కడ ఉన్నారైనా అక్కడ ఏమేమి కార్యక్రమాలు ఏం అవసరం ఉందో ఆయన తెలుసు ఇక్కడ ఉంటే పరిషత్ వాళ్ళకి ఇక్కడ ఏం అవసరం ఉన్నాయో వాళ్ళకి తెలుసు మరీ ముఖ్యంగా చెప్పాలంటే నేను మరొకసారి చెప్తున్నా నా భూత్ నా భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద సభ ఎప్పుడు జరగలేదు జరుగుతుంది కూడా నాకు తెలియదు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు కార్యక్రమం తర్వాత ఏమని చెప్పాడు నా జీవితంలో ఇంత ఇన్ని లక్షల మంది కలిసిన తర్వాత ఇంత డిసిప్లిన్గా వెళ్ళినటువంటి సభ ఏదీ లేదు ఒక తోపులాట లేదు మామూలుగా ఒక సభ జరిగితే సభ వేదిక మీద అందరూ చొచ్చుకుని పోతారని చెప్పి ఆ మంది ఆఫీసర్ నిలబడతారు ఆడ ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా వేదిక దగ్గర లేరు ఇంత క్రమశిక్షణ జరిగినటువంటి కార్యక్రమం మీరు ఒకసారి ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది ఇటువంటి పార్టీలకు నేను చెప్తున్నా ఇక మా ఎమ్మెల్యే గారు స్టే స్టేజ్ మీద ఆయన ఎందుకు కనపడడం లేదంటున్నారు నిజం మంచి ప్రశ్నే అది పేరు కావాలనుకుంటే ఆయన కనిపిస్తుండే కదా అది పూర్తిగా స్వామీజీలు అత్యంత భక్తి పూజ్యులు పరమ అంటే స్వామీజీలందరూ పాల్గొన్నటువంటి సభ అది వాళ్ళనే కేటాయితే వాళ్ళని వాళ్ళనే గౌరవించుకున్నాం వాళ్ళనే కాలం ముఖ్యమేవాడ ఇది సక్సెస్ కూడా ఇష్టం లేదా అందుకే దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు లేనిపోయిన ఆరోపణలు చేస్తా ఉన్నారు పద్ధతి మార్చుకోండి హిందువుల గురించి అత్యంత వైభవంగా జరిగిన సభ ఇది ఇంతవరకు నూట డెబ్బై దీని మీద కామెంట్ చేసినప్పుడు ఎవరు కూడా ఇంకా దాని మీద అందరూ మర్చికుంటూ చాలా చక్కగా జరిగింది సభ అని చెప్పి ఆ సభను కూడా మీరు తప్పులు ఎత్తగానని చూస్తే మీ యొక్క విజ్ఞతగా మేము వదిలేస్తున్నాం జయ శ్రీరామ్